నమస్కారం, జే నైన్ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం చొల్లంగి గ్రామం గురజనాపల్లిలో ప్రజలకు సరఫరా చేస్తున్న నీటిని శుద్ధి చేయకుండా రంగు మారిన నీరు, పురుగులు, వ్యర్థాలతో సరఫరా చేస్తున్నారని గతంలో పంచాయతీ అధికారులకు స్థానిక నాయకులు ఎన్నిసార్లు విన్నవించుకున్నా వారి బాధ పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. తాళ్ళరేవు మండలం ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ప్రజల ఆరోగ్యం పోతే మాకేంటి అని పట్టించుకోనట్టుగా నిర్లక్ష్యత వహిస్తున్నారని బాధను తెలియజెప్పారు.
వారికి మరి మాకు చొల్లంగి గ్రామం, తాళ్ళరేవు మండలం. ఈ చొల్లంగిలో నీళ్లు ఎప్పుడు కుళాయి Water ఎప్పుడు ఎర్రగానే వస్తాయి, లేకపోతే పసరగా వస్తాయి, అసలు బాగోవు. చిన్న చిన్న పురుగులు కూడా వస్తూ ఉంటాయి. నీటికి బాంబులు చాలా గత్తరగానే ఉంటాయి తాగడానికి. మాకైతే మేము మధ్య మధ్యతరగతి కుటుంబం వాళ్ళు, మాకు ఏదో చిన్న ప్యూరిటీ ఉందో ఏదో వాచుకుని తాగుతా అందరూ అయితే అలాగే తాగుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మరి ఈ నీళ్ళ కోసం పై అధికారులు చాలా మరి తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకుని మాకు మంచినీళ్ళు పంపించాలి, మేము ఆరోగ్యకరంగా ఉండి.
బాబు ఇల్లు స్థలం కావాలని అడుగుతున్నానండి. కొడుకు ఇంట్లో అంటున్నానండి, కొడుకు వెళ్ళిపోమంటున్నాడు. ఇల్లు స్థలం ఇస్తే ఇల్లు కట్టుకొని ముసలోడు నేను ఉందామని.